అందరికీ నమస్కారం. నా పేరు చేరాల వంశీ. నేను జాతీయ విద్యార్థి సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, ఒక బీసీ బిడ్డని. ఏదైతే బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి కొండా లక్ష్మణ్ గారు బాపూజీ గారు పుట్టినటువంటి స్వగ్రామం వాంకిడి నుంచి మరి చట్టసభల్లో బీసీలకి ప్రాధాన్యత వహించాలని చెప్పేసి, అదేవిధంగా ఎవరి వాటా ఎంతో వారికి ప్రాధాన్యత కల్పించాలని పల్లెబాట కార్యక్రమం చేపట్టినటువంటి జక్కని సంజయ్ అన్న గారు, మరి వారి బీసీ ఆజాదీ ఫెడరేషన్ రథయాత్ర కూడా మరి నడుస్తూ ఉన్నది. అందులో భాగంగానే మరి రేపు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బస్టాండ్ నుంచి మరి ఐబీ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహం వద్దకి వరకు మరి రేపు సాయంత్రం 4 గంటలకు ర్యాలీ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి మరి నా తోటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా మరి విద్యార్థి సంఘ నాయకులు, అదేవిధంగా కవులు, కళాకారులు, సబ్బండ వర్గాలు అందరూ కూడా విచ్చేసి యాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మరి బీసీలకు మరి చట్టసభలో రాణించాలని చెప్పేసి, అదేవిధంగా బీసీలు మేల్కొలవాలని చెప్పేసి మరి శాసనసభలో కావచ్చు, అదేవిధంగా సర్పంచ్లో కావచ్చు, ప్రతి అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి ఈ యొక్క యాత్రని చేపట్టడం జరుగుతుంది. బీసీలకు మద్దతుగా మరి సబ్బండ వర్గాలన్నీ కూడా మద్దతు తెలియజేయడానికి రేపు ర్యాలీలకి 4 గంటలకి రావాల్సిందిగా మరి ప్రజాప్రతినిధులకు కావచ్చు, కవులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మరి కోరుకుంటా ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లాలోని మరి బెల్లంపల్లి చౌరస్తాలో మరి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము కూడా మా తోటి విద్యాసంఘ నాయకులైనటువంటి ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షులైనటువంటి మరి హరీష్ గౌడ్ గారిని మరి తీసుకొని ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వీచేసినటువంటి మరి ప్రతి ఒక్క బీసీ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మరి మనం ఎంతమంది ఉన్నాం, మనం ఏంటిది, మన జిల్లాలో మన బలం ఏందని చూపించుకోవడానికి ప్రతి ఒక్క బీసీలు కూడా రేపు బస్టాండ్ వద్దకి 4 గంటలకు చేరుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము.